కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపైన, అక్రమాలపైన సిబిఐ విచారణ జరిగితే ఆ విచారణలో ఎవరెవరు దోషులుగా బయటపడతారు, ఎవరెవరిని జైలుకు పంపిస్తారు, ఏమిటి అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అది. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా మరొక వ్యవహారమైనా మరొక వ్యవహారమైనా కూడా కుటుంబమే పార్టీ, పార్టీయే కుటుంబం అని ఎప్పుడైతే టీఆర్ఎస్ మారిపోయిందో దాంతో ఈ సమస్యలన్నీ వస్తున్నట్టుగా వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు దేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. Brs party ఏమి, టీఆర్ఎస్ పార్టీ ఏమి కొత్త పార్టీ కాదు, అదే చివరి పార్టీ కూడా కాదు. కానీ ప్రాంతీయ పార్టీల్లో కూడా ఆ పార్టీల్లో number one, number two, number three, number four, number five ఇట్లా నంబర్స్ కనుక మనం చెప్పాల్సి వస్తే ఒకటి రెండు నంబర్లు వాళ్ళ దగ్గర ఉంటుంది. పార్టీకి సంబంధించిన, అంటే పార్టీ ఎవరైతే స్థాపించారో కుటుంబం దగ్గర ఉండి మిగతా three four five or four five six మిగతా వాళ్ళ దగ్గర ఉంటాయి సాధారణంగా వేరే రాష్ట్రాల్లో మనం గమనిస్తే. బట్ ఇక్కడ తెలంగాణ వరకు వరకు తెలంగాణ విషయానికి వస్తే కేసీఆర్ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక పదవి లభించింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక పదవి. సంతోష్ కుమార్ జోగినపల్లికి రాజ్యసభ ఇచ్చారు. కవిత ఎంపీగా ఒకసారి పోటీ చేసి గెలిచారు. ఆమె ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చారు. Harish Rao ఎమ్మెల్యే కాకుండానే మంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత సరే ఆయన నాయకత్వ ప్రతిభ నిరూపించుకొని ఇప్పటికే ఆరు సార్లు ఏమో గెలిచినట్టుగా గుర్తు నాకు సిద్దిపేట నుంచి. అట్లాగే Ktr, కేసీఆర్ కుమారుడు Ktr సిరిసిల్ల నుంచి గెలుస్తూ వస్తున్నాడు. ఆయన ఒక నాలుగు సార్లు గెలిచినట్టుంది. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే మీరు మీ కుటుంబ సభ్యులకే, మీ పరివారానికే రాజకీయ పార్టీ పార్టీలో కానీ లేకుంటే ప్రభుత్వంలో కానీ అధికారం ఉన్నప్పుడు ఎప్పుడైతే ప్రాధాన్యం ఇస్తూ పోయారో, ఎప్పుడైతే పెద్దపీట వేస్తూ పోయారో, ఇక మిగతా వాళ్ళందరూ కూడా కేసీఆర్ దృష్టిలో అంగుష్ట మాత్రులుగా కనిపించడం ప్రారంభించినట్టుగా మనకు అర్థమవుతోంది. అట్లాంటి విశ్లేషణలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ రకమైన, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి, అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా కేసీఆర్ పైన అనేక అవినీతి ఆరోపణలు రావడం అన్నది మనం గమనిస్తూ వస్తున్నాం. అనేక ఆరోపణలు, ఒకటి కాదు, కాళేశ్వరం ఒకటే కాదు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, లేకపోతే ఫార్ములా కేసు, ఫోన్ ట్యాపింగ్ వగైరా వగైరా అని ఇప్పుడు వస్తున్నాయి అన్నీ. ఇక్కడ అంటే నేనేం చెప్తున్నానంటే కేసీఆర్ కు సంబంధించిన కుటుంబ సభ్యులు వాళ్ళెవరూ తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించినప్పుడు లేరు, నాకు తెలుసు, నేను సాక్షిని, అంటే నేను రిపోర్టర్గా వార్తను కవర్ చేశాను. జలదృశ్యంలో తెలంగాణ రాష్ట్ర సమితిని KCr ఏర్పాటు చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అట్లాగే అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేస్తూ ఆ లేఖలను గాల్లో విసిరిన సన్నివేశాన్ని కవర్ చేసిన వాడిని కనుక నాకు అప్పుడు తెలుసు ఎవరెవరు ఉన్నారు KCr వెంట అని. చాలా తక్కువ మంది ఉన్నారు, పిడికెడు మందే ఉన్నారు. సో ఆ పిడికెడు మందితోనే ఆయన బయలుదేరాడు. ఆ తర్వాత చాలామంది ఆయన వెంట ర్యాలీ అయ్యారు, వేల మంది, లక్షల మంది. అది మనం గమనించాం. అందులో చాలా రకాల రాజకీయ శక్తులు కూడా తెలంగాణ రాష్ట్రం కావాలన్న ఏకైక ఎజెండాతో పనిచేశాయి, కేసీఆర్తో చేతులు కలిపాయి, కేసీఆర్కు వెన్నుదన్నుగా ఉన్నాయి, కేసీఆర్కు మద్దతుగా ఆ రాజకీయ పక్షాలన్నీ నిలబడ్డాయి. తమ తమ సిద్ధాంతాలకు భిన్నంగా కూడా అన్ని పార్టీలు ఎక్సెప్ట్ నాకు తెలిసి సిపిఎం మినహా అన్ని పార్టీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన కోసం పనిచేశాయి. అదంతా ఒక ఎత్తు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాదాపు మనమంతా చూసాం ఈ పదేళ్ల అధికారం వ్యవహారం ఇదంతా. అయితే తెలంగాణ ఉద్యమ కాలంలో బహుశా టూ థౌజండ్ సిక్స్ సెవెన్ ప్రాంతాల్లో కవిత, Ktr వీళ్ళిద్దరూ అమెరికా నుంచి వచ్చారు. అమెరికా నుంచి వాళ్ళు రావడం వెనుక ఇది ఒక మహత్తర ఉద్యమం తన తమ తండ్రి నడిపిస్తున్న కారణంగా తమ తండ్రికి చేదోడు చేదోడు వాదోడుగా ఉండాలని వచ్చారా, లేక Harish Rao ఏదో ఒక రోజు ఈ పార్టీని కైవసం చేసుకుంటాడేమో, లేకుంటే ఏదో ఒక రోజు ఈ పార్టీని సొంతం చేసుకుంటాడేమో, ఈ పార్టీ తనదేనని కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటాడేమో అనే అనుమానంతోనో భయంతోనో తన రక్త సంబంధీకులను అమెరికా నుంచి రప్పించినట్లుగా కూడా ఒక ప్రచారం ఆ పార్టీలో ఉంది. Ktr, కవిత ఆ రకంగానే వాళ్ళు హైదరాబాద్కు వచ్చినట్టుగా భావించాలి, తెలంగాణకు వచ్చినట్టుగా భావించాలి. సరే, వచ్చిన తర్వాత జరిగింది ఏంటి? వాళ్ళను పార్టీ వరకే పరిమితం చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళను దూరం పెట్టలేక వాళ్ళను కంప్లీట్గా ఈ అధికార కేంద్రాలుగా మార్చడం వల్ల, అంటే అన్ని పవర్ సెంటర్సే, Ktr ఒక పవర్ సెంటర్, KCr ఒక పవర్ సెంటర్, సంతోష్రావు జోగినపల్లి ఒక పవర్ సెంటర్, కవిత ఒక పవర్ సెంటర్, Harish Rao ఒక పవర్ సెంటర్, అంటే చివరి పవర్ సెంటర్.
Harish Rao ఏంటంటే వీళ్ళ బ్లడ్ రిలేషన్ కాదు కనుక సరే ఆయనను అట్లాగే ఉంచుతూ వస్తున్నారు. అది పక్కన పెడితే ఇప్పుడు ఇక ఈ కుటుంబం అంటే కేసీఆర్ పరివారం చేసిన వ్యవహారాలు ఒకటి రెండు కావు. వాళ్ళు చేసిన వ్యవహారాలతో తెలంగాణ సమాజం పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. తెలంగాణ కోలుకోలేని విధ్వంసానికి గురైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికీ చాలా సందర్భాల్లో ఆ విషయాన్ని గుర్తు చేశాడు. ఒక విద్యా వ్యవస్థ కాదు, ఒక ఇరిగేషన్ వ్యవస్థ కాదు, లేకపోతే ఇంకొక వ్యవస్థ కాదు, ఇంకో వ్యవస్థ కాదు, అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసి పారేసిన ఘనత కేసీఆర్కు మాత్రమే దక్కుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపణలు చేసిన సంగతి మనందరికీ తెలుసు. అయితే చాలామంది ఈ కేసీఆర్ భజన పరులు ఉంటారు. కొంతమంది కేసీఆర్ భజన పరులు అంటే కేసీఆర్ అడుగేసి అడుగు తీస్తే మాస్ అని అన్నట్లుగా వాళ్ళు పాపం కేసీఆర్ ఏం చెప్పినా సరే ఆయన సైలెంట్గా ఉన్నా ఆయన ఏదో ఆలోచిస్తున్నాడు, ఆయన ఏదో వ్యూహాలు రచిస్తున్నాడు, ఆయన ఏదో ప్లాన్ చేస్తున్నాడు కొత్తగా, ఇక రేవంత్ రెడ్డి పని అయిపోయింది అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన పాపం వాళ్ళని ఎవరిని తప్పు పట్టడానికి వీల్లేదు. వాళ్ళలో ఆ రకంగా ఆ భక్తి అనేది వాళ్ళు వాళ్ళలో నర నర జీర్ణించుకుపోయింది. కేసీఆర్ ఒక మహాద్భుతమైన వ్యక్తి, కేసీఆర్కున్న శక్తులు మరెవరికి లేవు, ఆయన చాలా శక్తివంతుడు, ఆయనకున్న జ్ఞానం ఇంకొకళ్ళకి లేదు. అసలు తెలంగాణను స్వర్ణయుగంగా ఆయన మార్చి పారేశాడు పదేళ్లలోనే. సో ఈ రకమైన భావనతో ఉన్నవాళ్ళు ఈ భజన మండలి చేసే పని ఏంటంటే, కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు two thousand one April twenty సెవెంత్న party announcement నాడు కేసీఆర్ చేసిన అనౌన్స్మెంట్కు ఆ తర్వాత కేసీఆర్ అనుసరించిన పంథాకు చాలా తేడా ఉంది. అధికారం వచ్చిన తర్వాత అనుసరించిన పంథా ఇంకా డిఫరెంట్గా ఉండడాన్ని మనం చూసాం. ఇప్పుడు పార్టీ ఆవిర్భవించిన సమయంలో, పార్టీని ప్రకటించిన సమయంలో కేసీఆర్ చెప్పిన మాట ఏంటి? My are Mere BV అన్నాడు. మాకేదో మేము పావు కిలో వండుకుంటే సరిపోతుంది అన్నాడు. మా పిల్లలు ఎవరు ఇక్కడ లేరు, వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు, వాళ్ళు ఏదో అమెరికాలో చదువుకుంటున్నారని చెప్పాడు. తీరా చూస్తే around two thousand six seven కల్లా వాళ్ళు దిగిపోయారు. వాళ్ళు దిగిపోయిన తర్వాత సరే వాళ్ళ కాంట్రిబ్యూషన్, వాళ్ళ ఉద్యమంలో ఏం చేశారు ఏంటి అవన్నీ కూడా నేను మళ్ళీ వివరంగా చెప్పాల్సిన పని లేదు. కానీ ఇప్పుడు కేసీఆర్ భజన మండలి పదే పదే చెప్పే మాట ఏంటంటే, వాళ్ళు కేసీఆర్ మీద కాదు, కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద కూడా ఈగ వాలనివ్వకుండా చేయాలన్న ప్రయత్నాలు చేస్తుంటారు. Ktr అయినా, Harish Rao అయినా, కవిత అయినా, ఎవరైనా సరే, సంతోష్ రావు అయినా. అందువల్లనే వాళ్ళు వాదించేది ఏంటంటే, ఈ కేసీఆర్ భజన మండలి వాళ్ళు KCr కుటుంబ సభ్యులు వాళ్ళు ఉద్యమాల్లో చాలా తీవ్రంగా పాల్గొని ఉద్యమాలు నడిపి వాళ్ళు ఉద్యమకారులుగా ప్రూవ్ చేసుకొని ఆ తర్వాత రాజకీయ నాయకులు అయ్యారు. కనుక వాళ్లకు అన్ని రకాలుగా పదవులు అనుభవించడానికి వాళ్ళు అర్హులు అనే వాదన ఇప్పటికీ ఉంది. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగింది ఏమిటి? అసలు Ktr మంత్రిగా ఉన్న కాలంలో ఆయనకున్న సన్నిహితులు ఎవరు? తెలంగాణ వాళ్ళు ఉన్నారా, లేక కోస్తా ఆంధ్ర ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఆయనకు స్నేహితులా అనేది మనకు తెలియదు. దీనిపైన చాలా వివాదాస్పదమైన ఆరోపణలు ఉన్నాయి. సరే, ఏమైనప్పటికీ కూడా ఆయనకు, KCrకు ఆ కుటుంబం తనకు బలమని అనుకుంటూ వచ్చాడు. తాజా పరిణామాలతో ఆ కుటుంబమే తనకిప్పుడు ఈ రకమైన సమస్యలు సృష్టిస్తుందని బహుశా ఊహించి ఉండకపోవచ్చు. ఆ కుటుంబమే ఇప్పుడు ఆయనకు ఒక పెద్ద సమస్యగా మారినట్టుగా మనం భావించాలి. ఎందుకు సమస్యగా మారింది అని అనుకోవాలంటే, KCR కూడా తన నాయకత్వ పట్టును కోల్పోతున్నట్టుగా మనకు ఈ పరిణామాలతో అనుమానాలు వస్తున్నాయి. Thank you very much.